తక్కువ బడ్జెట్లో ఒక మంచి G plus one semi commercial building కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. అయితే మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. ఇది ఒక G plus one semi commercial building అండి. లొకేషన్ వచ్చేసి హనుమాన్ నగర్ అండి, డొంక సెంటర్. ఇది పేరుచర్లలో వస్తుందండి ఈ బిల్డింగ్ అయితే. బిల్డింగ్ అయితే చూడొచ్చండి, ఇదేనండి. సో కింద అయితే షాప్స్ ఇవన్నీ ఉన్నాయండి. పైన అయితే house లాగా ఉంది. semi commercial building నాలుగు వందల అరవై ఐదు గజాలు అయితే వస్తుందండి. బిల్డింగ్ చూడొచ్చు, నాలుగు వందల అరవై ఐదు గజాలండి బిల్డింగ్ మొత్తం. ఇది హనుమాన్ నగర్ డొంక సెంటర్లో అయితే వస్తుందండి, పేరుచర్ల, గుంటూరుకు చాలా దగ్గరగా ఉంటుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, అరవై తొమ్మిది లక్షలు అండి, సిక్స్టీ నైన్ ల్యాక్స్. చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి, అది కూడా bank ఆక్షన్లో. సో అక్కడ మార్కెట్ ప్రైస్ కన్నా కూడా చాలా తక్కువ ధరకు వస్తుంది, మిస్ చేసుకోమాకండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.